Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం కీర్తన 55:22 వచనం. నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. సో ఉదయకాలము మనం రకరకాల భారములు కలిగి సో కృంగిపోయిన పరిస్థితుల్లో నిరాశ నిస్పృహకు లోనై సో ఆ యొక్క భారాలను బట్టి అనుదినము నెమ్మది లేని పరిస్థితిని ఉదయకాలం నీవు అనుభవిస్తున్నావేమో. దేవుడు నీకు మరలా జ్ఞాపకం చేస్తున్నాడు, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీవు ఎలాంటి భారంతో ఉన్నా ఆ భారమంతటిని మనం దేవుని మీద మనం మోపుతూ వచ్చినప్పుడు, దేవుని మీద మనం దొర్లిస్తూ వచ్చినప్పుడు ఆయనే మనల్ని ఆదుకునేటువంటి వారుగా ఉంటారనమాట. సో దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, త్రోసివేసే దేవుడు కాదు. ఆయన యొద్దకు మనం వెళ్తూ వచ్చినప్పుడు ఆయనే మన అన్ని విషయాల్లో కూడా మన భారమంతటిని తొలగించి మనకి నెమ్మదిని అనుగ్రహించేటువంటి దేవుడు అనమాట. సో కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 8వ వచనం చదివినట్లయితే, మా శక్తికి మించిన అత్యధిక భారం వలన కృంగిపోతుంది. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఈ వాక్యం సెలవిస్తూ వచ్చారు, మా శక్తికి మించిన అత్యధిక భారం వలన కృంగిపోతుంది. అంటే శక్తికి మించినటువంటి అత్యధికమైన భారం, అంటే అలాంటి కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో, నిరాశలో ఉన్నప్పుడు, ఏమి చేయని పరిస్థితిలో ఉన్నప్పుడు, కొన్నిసార్లు మా ఆ అత్యధికమైన ఆ భారం వలన ఏం చేస్తున్నామో మనకే తెలియదు. అయోమయమైనటువంటి పరిస్థితి, దిక్కుతోచినటువంటి స్థితి, ఎవరి యొద్దకు సహాయం కొరకే వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో కృంగిపోయిన స్థితిలో ఉన్నప్పుడు అపోస్తలుడైన పౌలు దేవుని మీద ఆధారపడి దేవుని ద్వారా ఆ ఘన విజయాన్ని తన సొంతం చేసుకున్నట్లుగా మన జీవితంలో కూడా మన ప్రభువు మీద ఆధారపడుతూ వచ్చినప్పుడు, ఒకవేళ నీ జీవితంలో నీ శక్తికి మించిన అత్యధిక భారమై ఉండొచ్చు, కానీ అవి ఎలాంటి పరిస్థితులైనా కృంగిపోయిన పరిస్థితిలో ఉండొచ్చు, కానీ దేవుని యొద్దకు మనం వచ్చినప్పుడు ఆయన మనల్ని ఆదుకుంటానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. యోబు గ్రంథం 7వ అధ్యాయం 20వ వచనం చదివితే, నాకు నేనే భారముగా ఉన్నాను. సో యోబుకు తనకున్న పరిస్థితులన్నింటిలో కూడా సో తనను తాను అనుకుంటున్నాను, నాకు నేనే భారంగా ఉన్నాను. అంటే తన జీవితంలో ఉన్న పరిస్థితులు అలాంటివి అనమాట. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో నాకు నేనే భారంగా ఉన్నానని తను మాట సెలవిస్తూ ఉన్నాడు. కానీ ఆ పరిస్థితుల్లో కంప్లీట్గా నేను ఈ విధంగా ఉన్నాను, నాకు నేనే భారంగా ఉన్నప్పటికీ నాలో ఉన్న దేవుడు బలవంతుడైన దేవుడు, భారాన్ని భరించే దేవుడు నాలో ఉన్నాడని యోబు తను గుర్తిస్తూ వచ్చాడు. సో గ్రహించాడు కాబట్టే మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే యోబు గ్రంథంలో చివరికి యోబు తెలుసుకుంటూ వచ్చాడు ఆయన సమస్త క్రియలు చేయగల దేవుడని. సో దేవుని ద్వారా ఆ ఉద్దేశాలన్నీ ఎలా సఫలపరచబడుతూ వచ్చాయో యోబు గ్రహిస్తూ వచ్చాడు. అందుకే దేవుడు ఎవరో తను సెలవిస్తూ వచ్చాడు. ఉదయకాలం నువ్వు కూడా తను యోబుకున్న పరిస్థితులను బట్టి ఆ మాట అంటూ వచ్చాడు, నాకు నేనే భారంగా ఉన్నాను. ఉదయకాలం నీవు కూడా కుటుంబంలో సో ఒంటరిగా ఉండి నీ భారాన్ని నీవే భరించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నావేమో, నీ ఇంటి వారికి నువ్వు భారంగా మిగిలిపోయానని బాధపడుతున్నావేమో, ఏంటో నా జీవితం, ఇటు ఉద్యోగం లేదు, అటు భవిష్యత్తు లేదు, ఏంటో నా పరిస్థితి అని సో యవనస్తులంగా మనం కృంగిపోతూ ఉన్నావేమో, దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. సో మన దేవుడు మనల్ని ఆదుకునే దేవుడు. కృంగిపోయిన పరిస్థితుల్లో, నీకు నీవే భారంగా ఉన్న పరిస్థితుల్లో ఆ పరిస్థితులన్నింటినీ తప్పించి నిన్ను ఆదుకొని నిన్ను గొప్ప చేసేటువంటి దేవుడు అనమాట. మనం సంఖ్యాకాండంలో కూడా చదివినట్లయితే మోషే కూడా ఒక మాట అంటాడు, ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయ నా వలన కాదు, అది నేను భరింపలేని భారం అని అక్కడ సెలవిచ్చాడు అనమాట మోషే కూడా. మనం కూడా అనేకసార్లు పరిస్థితులను బట్టి అలాంటి మాటలు మన నోట రావచ్చు, కానీ మనలో ఉన్న దేవుడు ఎవరో నువ్వు గ్రహించినట్లయితే నీకున్న భారమంతటిని తొలగించి ఆయన నిన్ను ఆదుకొని నీకు సహాయం చేసి నీకు చక్కని ఒక గైడెన్స్ ఇచ్చి ఆయన నిన్ను నడిపించేవారుగా ఉంటారు. ఉదయకాలం నీవెక్కడున్నా, ఏ స్థలంలో ఉన్నా, ఒకవేళ కుటుంబంలో ఉన్నా, నువ్వు పనిచేసేటువంటి స్థలాల్లో సో రకరకాల భారాలను ఎదుర్కొంటూ అత్యధిక భారం వలన కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నా, సో నాలో ఉన్న దేవుడు భారం భరించే దేవుడు, నన్ను ఆదుకునే దేవుడు, నాకు సహాయం చేసే దేవుడు నాలో ఉన్నాడని నువ్వు గ్రహించి సో దేవునికి ఆ భారాన్ని నువ్వు అప్పగిస్తూ వచ్చినప్పుడు వాటన్నిటిలో నుండి నీకు విముక్తిని ప్రభు అనుగ్రహించేవారుగా ఉంటారు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందుకు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొన్నా సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి ప్రభా. వారికి అన్ని విషయాల్లో సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.